నమస్తే. పూర్తిగా ఆర్గానిక్ ఆహారాన్ని అందిస్తూ నాటుకోళ్లను పెంచుతున్న ఒక రైతు ఫామ్ దగ్గర మనం ఉన్నాం. ఆ నాటుకోళ్ల గుడ్లను కూడా ఆయన ఇక్కడ ఫామ్ దగ్గరనే విక్రయిస్తున్నారు. నాటుకోళ్లను కూడా ఇక్కడ విక్రయిస్తున్నారు, ఎక్కడ మార్కెట్కి పోకుండా. వాటికి ఇస్తున్న ఆహారం పూర్తిగా ఆర్గానిక్ మెథడ్లో ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని అందిస్తున్నారు. ప్రస్తుతం మనం షాద్ నగర్ సమీపంలో ఉన్న సర్దార్ నగర్లో విజయ్ అనే రైతు ఫామ్ దగ్గర ఉన్నాం. ఆయన ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఆయనకు ఒక చిన్న చేపల చెరువు ఉంది, అజోలా పెంచుతున్నారు. అదేవిధంగా పుంగనూరు ఆవులు ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి. కొద్ది రోజుల్లో ఒక ఈతవనాన్ని కూడా పెంచే ఆలోచనలో ఉన్నారు. అది కాకుండా కూరగాయలు కూడా సాగు చేస్తున్నారు. ఇక్కడ ఉత్పత్తి అయిన ఉత్పత్తులనే కోళ్లకు ఆహారంగా ఇస్తూ బయటి ఫీడ్ను వాడకుండా ఆయనను కోళ్లను పెంచుతున్నారు. మొత్తంగా ఈ కోళ్ల పెంపకంలో, నాటుకోళ్ల పెంపకంలో ఉన్న అనుభవం, ఇన్ని రోజులు ఎదురైన అనుభవాలు, వచ్చిన సమస్యలు, వాటిని ఎలా అధిగమించారు, వాటిని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఈ విషయాలని మనం విజయ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే విజయ్.
నమస్తే సార్. ఓకే సార్.
సో ఇప్పుడు మన ఫామ్లో ఏ వెరైటీ ఉంది, ఎన్ని కోళ్ళు ఉన్నాయి?
కంప్లీట్ మనం ప్రజెంట్ అయితే సొనాలి వాడుతున్నాం సార్.
ఓకే.
ఇంతకుముందు ప్యూర్ నాటు వాడాము, అవి ఇవి ట్రై చేసాము.
ఆహా.
అన్నిటితోటి పోల్చుకుంటే the best Sonali Sonali అనేది the best అనిపిస్తుంది సార్.
okay. ఓకే.
అవుట్పుట్ బాగా వచ్చింది, ప్లస్ గ్రోత్ బాగుంది, ప్లస్ ఎగ్ పర్పస్గా చూసుకుంటే గిట ఎగ్ బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
మనకు కమర్షియల్ పరంగా ప్లస్ సస్టైనబుల్గా రోగాలకు సంబంధించి గిట అన్నిటితోటి పోల్చుకుంటే నాటుకోళ్ళ కంటే సొనాలి is the best అని మనం సొనాలిని చూజ్ చేస్తున్నాం.
ఓకే. సోనాలి బాగుంది. ఆహా.
దీంట్లో మనము ఎన్ని విధాలుగా కాస్ట్ ఎఫిషియన్సీగా ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది మన చేతి ద్వారా మన మన ఓన్గా మనం తయారు చేస్తున్నాం సార్.
చేస్తున్నాం. ఓకే.
అది Step by step.
Okay. So ఇప్పుడు మనకి ఎన్ని బర్డ్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇప్పుడు మనకు థౌజండ్ ఉన్నాయి సార్.
థౌజండ్.
ఒక థౌజండ్ పెద్ద బర్డ్స్ ఉంటాయి, ఒక ఫైవ్ హండ్రెడ్ చిన్న బర్డ్స్ ఉంటాయి.
ఓకే. ఆహా.
మనది ఏంటంటే టూ టూ మంత్స్కి ఒక batch sir, five five hundred batch చిన్నవి వస్తుంటాయి.
okay. ఆహా.
టూ మంత్స్ కాగానే అది వేరే ప్లేస్ షిఫ్ట్ అవుతాయి, దాని ప్లేస్లో మళ్ళీ చిన్నవి వస్తుంటాయి.
ఓకే. ఓకే.
టూ టూ మంత్స్కి ఒక five five hundred cycle continue.
ఓహో. So cycle. Okay.
మన దగ్గర ఎప్పుడు ఏ కస్టమర్ కానీ వచ్చి నాకు మీట్ తినాలని ఉందంటే గుడ్డు మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది, నాటుకోడి మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది, తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే. Okay. Three sixty five days.
Three sixty five days.
ఇప్పుడు మనకి ఫామ్ కెపాసిటీ ఎంత, ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
మనకు ఇది వచ్చేసి three thousand capacity sir.
Okay.
కానీ మనం ఏంటంటే దానికి ఫ్రీ ఉండాలన్న ఉద్దేశంతో థౌజండే మనం బై థర్డ్ అరౌండ్ థౌజండే మెయింటైన్ చేస్తున్నాం సార్.
ఓకే. మెయింటైన్ చేస్తున్నాం. ఆహా. ఓకే. ఎగ్ ప్రొడక్షన్ ఎట్లా ఉంది మనకు? డైలీ ఎంత ఉంటుంది?
ఎగ్ వచ్చేసి మాకు డైలీ ఒక టూ టు త్రీ ట్రేస్ వస్తాయి.
Okay.
Two to three trace నాకున్న కస్టమర్కి ఆ ఎగ్స్కి ప్రజెంట్ సరిపోతుంది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా.
సరిపోతాయి. ఓకే. ఓకే. సో ఎగ్ ఎంత అమ్ముతున్నారు మీరు?
ఎగ్ వచ్చేసి twelve rupees sir.
Twelve rupees.
అది నా ఫామ్ కార్డ్ అయితే.
కో కోడి అయితే <laughs> Seven fifty.
కోడి అయితే seven fifty sir. అవును
అయితే నేను ఫస్ట్ రాగానే విజయ్ గారితో మాట్లాడినప్పుడు అదే చెప్పారు, ఒక కోడిని వెయిట్తో సంబంధం లేకుండా అది కిలో ఉండొచ్చు, కిలో బాగుండొచ్చు, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, కిలోన్నర ఉండొచ్చు. కానీ ఆయన ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే అమ్ముతున్నారు. ఎలా అమ్మగలుగుతున్నారు మీరు?
మనము మెయిన్ థింగ్ ఏంటంటే సార్, చిన్న బర్డ్స్ ఇస్తలేం sir.
Okay,
One point four one point five ఉన్న బర్డ్ ఏది నేను ఇయ్యను.
ఇవ్వట్లే. ఓకే,
ఎందుకంటే సార్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్.
అవును
ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏంది, ఒకసారి ఓ మటన్ వన్ కేజీ తెచ్చుకున్నాడు అనుకోండి, ఆ రెండు పూటలు మూడు పూటలు సరిపోవాలి.
అవును, సరిపోవాలి. అవునవును, ఓకే,
అప్పుడే ఆయన సాటిస్ఫై, ఆ ఇల్లు సాటిస్ఫై.
అవును
ఇప్పుడు మనం one K G one point four K G bird ఏడు వందలకే ఇచ్చినాం అనుకోండి, వానికి వచ్చేది మటన్ వన్ కేజీ ఆ పర్సన్కి వచ్చేది.
అవును అవును అవును
ఆ వన్ కేజీ నాటుకోడి ఒక పూటకే సరిపోతుంది, ఇంకో రెండో పూటకి సరిపోదు.
అవును. <laughs> రెండోసారి రాడు <laughs> రాడు.
ఎట్ లాస్ట్ ఏంది, మన దగ్గరికి రెండోసారి రాడు, సాటిస్ఫై కాడు కస్టమర్.
అవునవును
వెయ్యి ఏడు వందల యాభై పెట్టి తెచ్చుకున్నా కానీ నాకు ఒకటే పూట వచ్చింది అన్న మెంటాలిటీలు ఉంటాడు. కాబట్టి మనం చిన్న బర్డ్ అనేది ఇస్తాము.
అవును. ఓకే
మినిమం టూ కేజీస్ అబోనే, two point five minimum, two point two two point three two point five ఉంటుంది.
okay okay okay
Meat minimum one point four to one point seven వస్తుంది.
okay. So more than one and half ఎక్కువ వస్తుంది, పక్కా వస్తుంది.
అందుకే ఆ cost one and half K G Pakka meet.
ఓకే
ప్లస్ ఇంకోటి ఏంది, మనం ఇచ్చిన ఫీడ్ గిట ఇంపార్టెంట్ కదా సార్.
ఓకే, అవును
ఇప్పుడు కెమికల్ ఫీడ్ ఇస్తే దాని ముందర నేను పోసి పక్కకి వెళ్ళిపోయి దానికి ఎలాంటి కష్టం ఉండదు.
అవును.
ఇది మనం when come to the organic వచ్చే వరకు మనం మెడిసిన్ ఆర్గానికే న్యాచురల్గా, ప్లస్ ఫీడ్ ఇచ్చేది మన ఓన్ ఫార్మింగ్లో తయారైనయే మనము పల్వరైజ్ చేసి మనం అది ఇస్తున్నాం.
ఉమ్, ఓకే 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 ఓకే.
ఇన్ని చేస్తున్నప్పుడు దానికి మినిమం వాల్యూ ప్లస్ వాల్యుబుల్ ఉండాలి కదా సార్.
ఉమ్, ఉండాలి. అంటే ఏమి ఇస్తారు దీనికి ఫీడ్ ఏమి ఇస్తున్నారు మీరు?
కాబట్టి
అంటే వీటికి ఫీడ్ ఏమి ఇస్తున్నారు మీరు?
మనం మనం ఇచ్చే ఫీడ్ వచ్చేసి సార్, మన దగ్గరనే పండిన వడ్లు ఉంటాయి కదా, దాన్ని బర్పటిచ్చి two piece three piece cut వస్తుంది, పల్వరైజర్ ఉంది మన దగ్గర అది, ప్లస్ మక్కలు జొన్నలు ఇవన్నీ పల్వరైజ్ చేస్తాం సార్.
న్యాచురల్ ఫీడ్ అంటే? ఉమ్, ఓకే okay ఓకే. ఆ, ఓకే ఓకే ఓకే.
పల్వరైజ్ చేసేసి ఉడకబెడతాం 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 బాయిలే ఎందుకు చేయాలి, డైరెక్ట్గా ఇటు ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు.
హుహు. ఓకే. వాటిని బాయిల్ చేస్తారు. హ్మ్. ఓకే. హ్మ్.
మన కాన్సెప్ట్ ఏంటి సార్, కాస్ట్ ఎఫిషియన్సీ. కాస్ట్ ఎఫిషియన్సీలో ఎట్లా చేయాలనేది మన కాస్ట్ ప్రా మెయిన్ మోటోనే అది సార్, Cost efficient.
అవును. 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 అవును.
ఎప్పుడైతే మనం రైస్ ఉంది సార్, మనం పెట్టేది వన్ కప్పే ఉంటుంది ఇంట్లో, కానీ అది మూడింతలు అయ్యి రైస్ కుక్కర్ ఫిల్ అవుతుంది, వన్ is to three అవుతుంది.
అవును. అవును. వన్ is to three కదా! one is to three అవును.
సేమ్ అదే కాన్సెప్ట్.
ఓకే.
దాన్నే మనం ఏం చేస్తున్నాం, బాయిల్ చేసే వరకు రైసు కందులు అవి ఇవి మక్కలు అన్నీ మిక్స్ అయ్యే వరకు వన్ is to two వస్తుంది.
ఓకే. అవును. ఓకే. వన్ is two వస్తుంది.
అంటే ఇప్పుడు ఆట వన్ is to two వస్తుంది.
అవును.
ఇప్పుడు మనము daily twelve K Gs of feed boil చేస్తాం సార్ ఒక ఒక వన్ టైంకి.
ఓహో! వన్ టైమ్‌కి.
ట్వెల్వ్ అన్నప్పుడు twelve twelve twenty four K Gs నాకు ఫీడ్ వస్తుంది.
ఓహో! వస్తుంది.
అట్లా two times twenty four twenty four forty eight kgs per day.
Okay. Daily. Okay.
బయట మనము thirty five to forty five rupees పెట్టి KG దానికి ఇచ్చేది అదే వాల్యూ, నేను ఇచ్చేది అదే వాల్యూ.
K G. అవును. అవును. ఓకే.
వాళ్ళేంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఐదు రూపాయలు వేసుకోండి సార్, ముప్పై నుంచి నలభై రూపాయలు వేసుకోండి feed cost per day.
అవును. హ్మ్. హ్మ్.
Thousand బర్డ్స్కి తక్కువలో తక్కువలో హండ్రెడ్ గ్రామ్స్ పర్ ఫీడ్, పెద్దదానికైతే హండ్రెడ్ గ్రామ్స్.
ఓకే. అవునవును. ఓకే.
నేను వెయ్యి నుంచి పన్నెండు వందల లోపు, పదిహేను వందలు లాస్ట్, పన్నెండు వందల నుంచి పదిహేను వందల లోపు నేను ఫీడ్ని డేని ఫీడ్ కన్సంప్షన్ చేసేస్తాను.
ఓకే. ఓకే. నీకు డే ఎళ్ళిపోతుంది. ఓకే.
అవును సార్.
సో, నువ్వు ఇప్పుడు మీరు న్యాచురల్ అంటారు. గ్రోత్ ఎట్లొస్తుంది?
సార్ సింపుల్ సార్, మా అంటే ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఉంటుంది, ఓ స్టెప్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే అది కెమికల్ ఫీడ్ అయ్యే, మనదేమో వితౌట్ కెమికలే సార్.
అవును. అవును.
దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది, ఉండదని అన్నాను, కానీ టేస్ట్ పరంగా గిట్ట అంతే డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు నేను చెప్పేది ఏంటి సార్, మనం మీట్ తీసుకుపోతారు కదా, వాళ్ళను ఫీడ్బ్యాక్ అడుగుతా సార్ మళ్ళీ ఎట్లుంది ఏందని.
అవును. ఓకే. ఎట్లుంది? హ్మ్.
నాకు ఇచ్చిన రెస్పాన్స్ ఇప్పటి వరకు ఎంతమంది తీసుకోపోయారో అంతమంది పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు.
ఓకే. ఓకే. సో, ఆర్గానిక్ నాటుకోళ్ళు.
నాకు అది సాటిస్ఫాక్షన్ చాలు. ఆర్గానిక్ నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు. ఆర్గానిక్ నాటుకోళ్ళు, ఆర్గానిక్ నాటు గుడ్లు.
అవును సార్, అవును సార్.
<chuckles>
మెయిన్ కాన్సెప్టే మన ఎగ్ పర్పస్ సార్.
ఓకే.
మనం కాన్సెప్ట్ తయారు చేసింది ఎగ్, ఎగ్ ఎగ్ ఇయ్యండి సార్, ఓన్లీ కస్టమర్కే.
అంటే మీరు హ్యాచరీకి ఏమి ఇవ్వరు ఎగ్? ఓకే. ఓన్లీ కస్టమర్స్‌కే.
అది ఎందుకు సార్, మనం మన కాన్సెప్ట్ ఏంది పిల్లలు సార్.
అవును.
ఇప్పుడు ఇమ్యూనిటీ లేక ఎంత సఫర్ అవుతారు అనేది ప్రతి ఫ్యామిలీలో ఉంది సార్.
అవును. ఓకే.
ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీలో పిల్లలు జబ్బు పడడం అనేది ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీలో సఫర్ అవుతున్న మెయిన్ ప్రాబ్లం సార్.
అవును. హ్మ్. ఓకే.
దాన్ని మనం నా నుంచి అయ్యేది ఒక ట్వంటీ ఫ్యామిలీస్ థర్టీ ఫ్యామిలీస్ అయినా ఆ బేస్ కొంచెం స్టెప్ ఒకటి తక్కువైనా సార్ అనేది నా కాన్సెప్ట్ సార్.
వర్క్ ఓకే. ఓకే. ఓహో! సో, అంటే పిల్లల గురించి అలా ఇమ్యూనిటీ గురించి ఎందుకు ఆలోచించాల్సొచ్చింది?
మా పాప సార్, మా పా మా పాప మెయిన్ ఇమ్యూనిటీ ఇష్యూ ఉండే, ఆమె కోసం అని స్టార్ట్ చేసిందే ఈ ఫామ్.
పాప. ఆహా! ఆహా! ఫార్మ్ ఆమె కోసం రా ఓహ్! గ్రేట్. ఆ!
అంటే ఫస్ట్ ఒక హండ్రెడ్ బర్డ్స్ తోటి మా ఇంటి కోసం స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఇంత కష్టపడుతున్నాం, ఇంకో కొంచెం కష్టపడితే ఇంకో పది మంది పిల్లలకు the best ఇవ్వగలుగుతాం అనే ఆలోచనతోటి స్టార్ట్ చేసిన సార్.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు మనం థౌసండ్ బర్డ్స్ తోటి రన్ చేస్తున్నాం.
కొంచెం లార్జ్ స్కేల్. అవును సార్, అవును సార్,
ఆహా! ఆహా! సో, ఇప్పుడు మీ పాప
హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ.
ఆ!
ఇంతకుముందు every month two times three times పోయే హాస్పిటల్కి పోయేటి, ఇప్పుడు సిక్స్ మంత్స్ ఒక్కొక్కసారి పోతలేం గిట ఆ స్టేజ్కి వచ్చినాం.
ఓకే. <chuckles> ఓకే. హుహు.
చాలు సార్, Happy sir.
ఓకే. Okay.
నా కాన్సెప్ట్ ఒకటే సార్, టూ మంత్స్ త్రీ మంత్స్లో ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మైనస్ అయితే చాలు సార్,
ఓకే. అవును. అంతే. చాలు ఒక
అంతే. మనం పెడుతున్న ఖర్చు అంతే సార్.
ఖర్చంత అయిద్ది.
అది తగ్గాలనేది నా ఆలోచన sir.
Okay. Okay.
Doctor doctor prescription తగ్గాలి.
ఓకే. సో, ఇప్పుడు మీకిక్కడ ఫీడ్ ఇక్కడ ఏదో కనిపిస్తుంది.
అవును సార్,
ఒకసారి చూద్దాం అది.
అవును సార్.
మనం.
ఇప్పుడు మనం ఏదైతే బాయిల్ అన్నామో ఈ బాయిల్ చేసేది ఇది సార్ మనకు ఇది
ఓకే. ఇది ఓకే. సో, ఇప్పుడు మీరు చెప్పిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో.
అన్ని ఇంగ్రీడియంట్స్ సార్ దీంట్లో.
ఓకే.
గోధుమలు, మక్కలు, శనగలు, ఇంకా ప్రతి ఒక్క ఐటమ్ సార్.
ఓకే. ఓకే.
ఇంకా ఇది అది అని లేకుండా లిటరల్ చెప్పాలంటే ఇంత ఆర్గానిక్ ఇంత హెల్దీ ఫుడ్ మనం కూడా తినాం.
ఆహా! ఆహా! ఓకే. హెల్తీ తినం. కానీ వాటికిస్తున్నారు మీరు.
నిజం సార్, తినాము, నిజంగా తినాం సార్.
సో, ఇప్పుడు అందులో మక్క, వరి, మక్క గోధుమ.
గోధుమ, జొన్నలు, ప్లస్ శనగలు, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ ఉంది సార్.
ఓకే. హ్మ్. ఉన్నది అందులో. సో, అక్కడ అవి కనిపిస్తున్నాయి అవి నాకు. ఆ!
అవును సార్.
అవి వాటి గురించి చెప్దాం ఒకసారి ఏంటి అవి?
అంటే ఓకే సార్, ఇది ఇదేంటంటే సార్ మన ఇది ఏం కాన్సెప్ట్ ఏంటంటే ఇది వచ్చేసి మనము మెడిసిన్ పరంగా మెడిసిన్ వాడం సార్.
తీసుకో. అది ఓకే. ఆహా!
ఒకసారి స్మెల్ చేయండి కావాలంటే.
అవును.
ఇంత బెల్లము ప్లస్ అల్లం సార్.
బెల్లం స్మెల్ అది ఏదో. అల్లం. ఓకే.
మనం వాడేది మొత్తం మెడిసిన్ పరంగా చోహాన్ క్యూ అని Korean method sir, Korean method.
ఓకే. ఆహా! Okay.
దాని Concept దానికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే
Korean method. Okay. Okay.
Free of cost sir.
హ్మ్.
మన చుట్టూ ఉండేటివే కానీ మనకు తెలియవు దాంట్లో ఏం విటమిన్స్ ఉన్నాయి, దాని దాని మెడిసిన్ వాల్యూస్ తెలియవు.
అవును. అవును. అవునవును. ఓకే. సో, ఇందులో ఓన్లీ అల్లము, బెల్లం అంతే.
అంతే అంతే.
మిక్స్ చేసిర్రు, పక్కకు పెట్టేసిర్రు. సో, ఎన్ని రోజుల తర్వాత ఎన్ని రోజులు ఉంచుతారు అట్లా ఇది?
ఫర్మెంటెడ్ కావాలి సార్ ఇది. ఇంక ఇది ఒక్కసారి జార్లో పెట్టుకున్నాం అనుకో, వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా ఖరాబ్ కాదు సార్.
ఆ! కాదిగ.
కాదు, వాటర్లో మిక్స్ చేసి ఇస్తాం.
సో, దీన్ని వాటర్‌లో ఇస్తాం మనం. అంటే దీనితోటి కోళ్ళకొచ్చే బెనిఫిట్ ఏంది?
ఈ ఇమ్యూనిటీ సార్.
Immunity power.
ఇప్పుడు కాఫ్ సిమ్టమ్ వస్తుంది, గుర్కా అంటారు కదా, గుర్కకు వన్ డే ఇది, ఇంకోటి వెల్లుల్లిది ఉంటుంది, వెల్లుల్లి ఇది ఇది మెయిన్,
అవును. అవునవును. ఓకే. వెల్లుల్లి. ఓకే. అవును. అది ఇది వెల్లుల్లి. అవి అల్లము, ఇది వెల్లుల్లి.
ఇది వెల్లుల్లి బెల్లుల్లి సేమ్.
సేమ్ బెల్లం కలిపిర్రు ఇందులో గూడా. ఓకే.
ఇది వా ఇదొకసారి ఇదొకసారి ఇచ్చినాం అనుకోండి గురక వ్యాధి పోతుంది.
ఓకే. ఓకే.
దీనికోసము మనము రైతులు ఎంత ఖర్చు పెడుతారు తెలుసా సార్, యాంటీబయాటిక్స్ విపరీతమైన ఖర్చు.
హ్మ్. <chuckles> Medicines, antibiotics. ఓకే.
అది ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పేసి ఐఎంఓ అని ఒకటి తయారు చేస్తాం సార్.
ఓకే. Okay. I M O.
IMO అంటారు దీన్ని.
ఆహా!
లిటరల్లీ ఇది వచ్చేసి అన్నంతో తయారు చేస్తాం సార్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది లిటరల్ ఎట్లా స్మెల్ ఉంటుంది అంటే మన పాయసం ఉంటుంది చూసారా సార్, పాయసం స్మెల్ ఉంటుంది.
పాయసం స్మెల్ వస్తుంది. సో, అది రైస్ అండ్ బెల్లం.
రైస్ అండ్ బెల్లము, దానికి ఒక ట్రిక్ ట్రిక్ ఉంటుంది, అంటే చేసేది ఉంటుంది, మెథడ్ ఉంటుంది.
ఓకే. ఓకే. మెథడ్ ఉంటుంది. సో, ఈ మూడు ఆర్గానికే.
ఇంకోటి మాకు మూడు, ఇంకోటి మెయిన్ అయింది సార్ ల్యాబ్ అని మేము ఇది తయారు చేస్తాం సార్.
అవును. ఆ! ల్యాబ్. ఆహా!
లాక్టిక్ బ్యాక్టీరియా, మన మజ్జిగతోటి తయా మజ్జిగలో ఉండే బ్యాక్టీరియా సార్.
ఓకే. తయారవుతాయి. అవును.
ఇది దీన్ని స్మెల్ చేయండి.
అవును. హ్మ్.
ఇది every alternate day every alternate day ఇస్తాం ఇది.
okay. ఎట్లా దీన్ని ఎట్లా చేయాలి ఇది? అంటే ఎట్లా ఇస్తారు మీరు వాటికి?
ఇది వచ్చి సేమ్ డ్రింకర్ డోస్లు ఇచ్చేస్తాం సార్.
ఓకే.
ఇవన్నీ ఏమన్నా డ్రింకరే.
అంటే లీటరు వాటర్‌లో ఎంత ఏస్తున్నారు?
వన్ లీటర్కి వన్ ఎంఎల్ సార్.
అంతే.
ఇప్పుడు మజ్జిగల ఓ టెన్ ల్యాక్స్ బ్యాక్టీరియా ఉందనుకోండి సార్ ఫర్ ఎగ్జాంపుల్, దీంట్లో వన్ క్రోర్ బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే. okay. ఆహా! వన్ క్రోర్.
వన్ క్రోర్.
ఓకే. దీన్ని దేని మజ్జిగ అది?
ఇది మజ్జిగ కాదు సార్, ఇది మజ్జిగ కాదు, ఇది లాక్టిక్ బ్యాక్టీరియా మనం మన ఇంట్లో తయారయ్యేది.
మజ్జిగ కాదు. ఓకే.
మీరు చెప్తే షాక్ అవుతారు అది.
అవునా? ఆ! <chuckles>
చెప్పాలంటే అన్నం ఉంటుంది కదా సార్, ఫస్ట్ కడిగిన బియ్యం ఉంటాయా, కడిగిన బియ్యాన్ని ఫస్ట్ కడిగిన బియ్యాన్ని మళ్ళీ సెకండ్ కాదు, ఫస్ట్ కడిగిన బియ్యాన్ని పక్కకి తీసిపెట్టి
అవును. అవును. ఓకే. ఓకే. ఆ!
ఓకే.
ఆ దాంతో తయారయ్యేది ఇది sir,
ఇది అంతే. Lab.
lab lactic bacteria, Chauhan Q method, Chauhan Q method.
ఆ! Lactic bacteria. Chauhan Q method. Korean.
ఇది ప్రతిదీ కోళ్ళకే కాదు సార్, మనుషులకు, కోళ్ళకు, ప్లస్ పొలానికి.
ఆహా! ఓకే. ఓహ్! ఆ! ఓహ్!
పొలంలో లిటరల్ చెప్పాలంటే ఒక four months continue I M E O plus lab ఇచ్చినాం అనుకోండి,
హ్మ్. okay. ఓకే.
వానాకాలంలో ఫస్ట్ వాన పడితే ఒక స్మెల్ వస్తుంది చూసారా, ఆ smell three sixty five days మీ పొలంలో ఉంటుంది.
అవును. ఓహ్! మొదటి చినుకు పడ్డప్పుడు నేల మంచి స్మెల్ వస్తుంటది.
ఆ smell three sixty five days మన పొలంలో ఉంటుంది సార్.
okay. ఓకే. ఆహా!
అంటే good bacteria sir.
Good bacteria.
ఏదైతే బ్యాడ్ బ్యాక్టీరియాని మనం చంపడానికి కెమికల్స్ వాడుతున్నామో ఆ కెమికల్స్ ద్వారా ఏమవుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా చచ్చిపోతుంది.
అవును. ఓకే. ఓకే.
దాంతోపాటు మన దగ్గర ఏదైతే సూక్ష్మ జీవకాలు ఉన్నాయో గుడ్ బ్యాక్టీరియా పొలానికి మనకు అవసరం అయ్యేటివి అవి కూడా చనిపోతున్నాయి.
అవును. హ్మ్. ఓకే.
అవిటిని మనం ఏం చేస్తున్నాం, ఆ గుడ్ బ్యాక్టీరియాకి సపోర్ట్గా ఇది పంపిస్తున్నాం అనమాట డెవలప్ కావడానికి.
హ్మ్. ఓకే. అగైన్ డెవలప్ కావడానికి.
ఏది అది ఇప్పుడు అవి ఒక కొన్ని కోట్లలో ఉన్నాయనుకోండి, ఇంకా రెట్టింపు అయిపోయి బ్యాక్టీరియా బ్యాక్టీరియా మీద బ్యాడ్ బ్యాక్టీరియా మీద ఫైట్ చేస్తుంది.
అవును. ఓకే. ఓకే.
ఫైట్ చేసినప్పుడు మనం సక్సెస్ వస్తుంది.
Success. Okay. So, మీ దగ్గర ఇవే కాకుండా నాకు ఒక చెరువు కూడా కనిపించింది.
అవును సార్, చేపల చెరువు.
అంటే ఫిషింగు అదెట్లా దాని గురించి చెప్పండి?
అవును, అంటే మాకు ఈ ఏరియాలో కొంచెం వాటర్ సఫిషియెంట్గా లేవు సార్.
లేదు. ఓకే.
వాటర్ కోసం అని మనది seven and half acres land, దానికి సఫిషియెంట్గా లేదు కాబట్టి ఫామ్ పౌండ్ చేసుకున్నాను.
అవును. కాంపౌండ్. ఓకే.
మన కాన్సెప్టే ఇంటిగ్రేటెడ్ మోడల్ కాబట్టి ఒకదానికొకటి అనుగుణం ఉండాలి కాబట్టి ఆ ఫిష్ పౌండ్ని కూడా స్టార్ట్ చేశాను సార్.
ఓకే. హ్మ్. హ్మ్. ఫిష్ అంటే ఏమన్నా వచ్చిందా? హీల్డ్ వచ్చిందా మనకు? ఏమన్నా కొర్రమీను ఏసారా?
వచ్చింది సార్, మొన్న ఏది మురుగశీల రోజు తీసాం.
ఓకే.
అంటే నిజం చెప్పాలంటే so and so not bad, ఆడికాడికి సరిపోయిందంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్.
హ్మ్. okay. ఆడికాడికి సరిపోయిందా? అవును. Source of income.
దాంట్లో గిట్ట ఏంది మన కాస్ట్ తగ్గించుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాగలుగుతాం.
ఓకే. Success అయితది.
ఈసారి అదే కాన్సెప్ట్ ఉన్నాను.
ఓకే.
ఇప్పుడు కోళ్ళ మీద సక్సెస్ అయినాము, next చేపల మీద కాస్ట్ ఎఫిషియెంట్గా ఫీడ్ ఎట్లా తయారు చేసుకోవాలనే ట్రై చేస్తాం.
ఓకే. Next fish. హ్మ్. సో, మీ దగ్గర నేను రెండు అజోలా ట్యాంకులు కూడా చూసిన.
అవును సార్, నన్ను లిటరల్ చెప్పాలంటే అది గిట్ట ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాపాడుతున్నట్టే సార్ ఫీడ్.
ఆ! అంతేనా? ఏది కోళ్ళకే?
అవును,
ఆహా!
every day two twenty kgs of azolla వేస్తాం సార్ మనం, Twenty kgs.
Twenty kgs. Okay.
నాకు హై ఈల్డ్ వెళ్తుంది, బాగా వెళ్తుంది.
ఓకే.
వితౌట్ కెమికల్స్, పెండ లేకుండా, మట్టి లేకుండా, ఏం లేకుండా only Water, Water తోటే తయారు చేస్తున్నాం.
హ్మ్. Okay. Pure water. Okay. Okay.
వాటర్లో వార్మీ వాష్ ఉంటుంది కదా, వార్మీ కంపోస్ట్ యూనిట్ ఉంది మనకు.
Vermi wash. అవును. వర్మీ కంపోస్ట్ కూడా ఉంది కదా! ఓకే.
అవును, వర్మి కంపోస్ట్ యూనిట్ ఉంది.
ఆ! ఓకే.
దానికి వెళ్ళి వచ్చిన వర్మి వాష్ ఉంటుంది కదా, ఆ వర్మి వాష్ తోటి దాంట్లో
అవునవును. నింపుతారు అందులో. ఓకే. సో, అజోలాను కూడా దీనికి ఫీడ్‌గా ఏస్తుర్రు. ఓకే. సో, ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినయి కాకుండా ఆ!
మనము వేసే ఫీడ్,
మీరేసేవి చెప్పండి.
మనం వేసే ఫీడ్ పాలకూర, క్యాబేజ్, టమాటా Plus azolla Plus మనం బాయిల్ చేసిన ఇవి, ఇవన్నీ వేస్తాం సార్ మనం ప్రోటీన్.
ఓకే. ఓహ్! ఆ! okay. అవును. ప్రోటీన్ ఫుడ్. సో, కూరగాయలు కూడా ఏస్తున్నారు.
కూరగాయలు గిట్ట
సో, ఒక చాప్ చేసి ఏస్తున్నారు వాటికి.
చాప్ చేసేస్తాం సార్.
ఆహా!
ఇప్పుడు ఈత చెట్లు పెడతా వాడు పెట్టిరు కదా, ఈత చెట్లు చాలా కనపడ్డాయి నాకు నర్సరీ.
అవును సార్, అవును సార్. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే సార్, మనము ప్రతి అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అదొక పాయింట్.
సో ఇంటిగ్రేటెడ్లో అదొక పాయింట్. ఓకే.
రైతు అనే పర్సన్ ఎప్పుడు సక్సెస్ కాగలుగుతాడు అంటే జేబు ఎప్పుడు ఆయన దగ్గర రోజు కనిపిస్తుండాలి, రోజు ఫిల్ అవుతుండాలి.
ఫిల్ అయ్యి రోజు. ఓకే. ఓకే.
లాస్ కానీ లాభం కానీ సార్, రోజు వచ్చే ఇన్కమ్ ఉందనుకోండి, రోజు వచ్చే సైకిల్ ఉందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా రైతు అనే పర్సన్ సక్సెస్ అవుతాడు.
ఓకే. ఓకే. అవును. అవును.
మనకి ఏమవుతుందంటే ఇప్పుడు టమాటా వేసినాం అనుకోండి sir, first forty five days yielding ఉండదు, దానికి పెట్టుడే ఉంటుంది.
అవును. అవును. అవును.
ఎప్పుడైతే ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మనకు టమాటా వస్తుందో ఓ టూ మంత్స్ వస్తుంది, మళ్ళీ అంతా బీకేయాలి, మళ్ళీ కొత్త ప్రాసెస్.
ఉమ్, అవును. అవును.
కాబట్టి నా కాన్సెప్ట్ ఏంటంటే long term every day income ఉండాలి, మంత్లీ ఇన్కమ్ ఉండాలి, టూ మంత్స్కి ఒక ఇన్కమ్ ఉండాలి, సిక్స్ మంత్స్కి ఒక ఇన్కమ్ ఉండాలి.
లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నారు. Okay. ఓకే. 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 Okay.
దానికి నా వర్షన్ ఏంటంటే ఈత చెట్లు ఎవ్రీ డే ఇన్కమ్.
ఉమ్,
ఇప్పుడు పెడుతున్నా సార్, ఓ త్రీ ఇయర్స్ తర్వాత నాకు ఈల్డింగ్ వస్తుంది, నేను డైలీ కళ్ళు అమ్మొచ్చు.
అవును. వస్తుంది. సో ఎన్ని ఉన్నాయి మనకి plants?
Three hundred plantation, three three hundred half acre three hundred plants.
Three hundred plantation, half ఎకరా? okay. Okay.
నేను డైలీ ఫార్టీకి ఇచ్చిన గిట నాకు తక్కువలో తక్కువలో రెండు మూడు వేలు సంపాదించుకోగలుగుతా దాన్ని డైలీ.
ఉమ్, దాని మీద డైలీ. ఓకే.
ప్లస్ కోళ్ళ దాంట్లో గిట డైలీ ఇన్కమ్ ప్లాన్ చేసిన, ఏ ద్వారా?
ఉమ్, ఓకే.
ఎగ్ ద్వారా.
ఎగ్ ద్వారా. ఓకే.
నాకు డైలీ ఒక త్రీ ట్రేస్ వచ్చినాయి అనుకోండి, అదొక వెయ్యి రూపాయలు ఇన్కమ్, అదొక రెండు వేలు, ఇదొక వెయ్యి, మూడు వేలు, మూడు వేలు ఇంటూ ముప్పై రోజులు వేసుకున్న తొంభై వేలు.
అవును. అవును. పన్నెండు రూపాయలు ఎగ్ అమ్ముతున్నాం. ఉమ్, మూడు. అవును. తొంభై వేలు.
వన్ డేది అయిపోయింది, One month concept.
<laughs> Okay.
మన నేను next project quail birds, quail birds కంజు పిట్టలు, అది ఎవ్రీ మంత్ బ్యాచ్.
Quail. Okay. ఉమ్, కంసు పిట్టలు. ఓకే. నెల నెల.
నేనేం చేశాను సార్, ఇప్పుడు అందరు అంటారు ఏంటంటే కంజులు అవి ఇవి పెడితే లాస్ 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 అని.
అవును.
మార్కెట్ ఉందనుకోండి ఏది లాస్ లేదు సార్.
అవును.
ఇప్పుడు నాకు ఫస్ట్ మార్కెట్ లేదు, నేను ఒకటి నెలలో ఒక పుంజ అమ్మిన రోజులు గిట్టు ఉన్నాయి.
ఓకే. ఓ. <laughs>
ఇప్పుడు నెలకు ముప్పై నలభై పుంజులు పోతున్నాయి.
ఓకే. అవును. ఉమ్.
ఒక సండే అయినా పోతాయి సార్ ఇరవై ముప్పై, చాలదా?
ఓ. ఆహా, అంతే.
ఇప్పుడు నెక్స్ట్ సీజను బోనాలు, బోనాలకు కొంతమంది మా రిలేషన్లలోనే ఉన్నారు, మేమే ముప్పై నలభై తీసుకుపోయి మేమే అమ్ముకుంటాం రా బాబు అంటున్నారు.
ఉమ్, బోనాలలో అసలు ఆ నాటుకోళ్ళు ఆగవు. ఆ, ఆ, అంతే. సో క్వేల్ కూడా వేస్తారా?
Quail every one month income, forty twenty eight days to one month income.
okay. అవును.
Next rabbit concept ఉంది.
ఓకే.
ర్యాబిట్ వచ్చేసి టూ మంత్స్ క్రాప్, కొర్రమీను వచ్చి సిక్స్ మంత్స్ క్రాప్.
అవును. అవును.
ఇది సైకిల్ సార్.
సైకిల్.
నేను ప్లాన్ చేస్తుంది, నేను చాలా స్లోగా పోతున్నా, చాలా స్లోగా పోతున్నా, ఆ కాన్సెప్ట్లో పోతున్నా సార్, చాలా Slow పోతున్నా.
ఓకే. <laughs> Slow and steady wins the రేస్గా. Okay. Okay. ఓకే.
నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయింది సార్.
ఓకే.
దీంట్లో ఆటుపాట్లు, దీంట్లో ఫీడ్ కన్జంప్షన్, కాస్ట్ ఎట్లా తక్కువ చేసుకోవాలి, దాని మీద స్టడీ చేసి స్టడీ చేసి ఇప్పుడు దీని మీద Success అయినా.
Um, ఓకే. Okay. సో ఆవులు కూడా పెట్టారు కదా కొన్ని పుంగనూరు.
ఇవి పుంగనూరు ఆవులు సార్. అవి మనం స్పెషల్గా మనం ప్యాషన్ తోటి ఇప్పటి నుంచి కాదు, డైరీ ఉన్నప్పటి నుంచి ఉన్నాయి.
ఉమ్, ఫ్యాషన్ తోటి తెచ్చినా అంతే. ఆహా, ఇంతకుముందు డైరీ కూడా ఉందా?
డైరీ ఉంది సార్. మనం daily three fifty litres of milk supply చేసినాం హైదరాబాద్.
ఓ, మరి ఎందుకు తీసేసారు అది?
లేదు సార్, లాస్ట్ సార్, డైరీ బాగాలేదు నిజం చెప్పాలంటే.
డైరీ బాలే. హ్మ్. ఓకే.
ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల డైరీ సక్సెస్ కాలేం సార్.
ఆహా! ఓకే. హ్మ్.
నాకు చెప్పిన ఇద్దరు గురువులు ఉన్నారనుకోండి, ఒకటి విజయ్ సారు, ఇంకొక ఆయన శివశంకర్ సార్ అని ఇద్దరు.
ఆ! ఓకే. ఆహా!
ఈయనేమో చౌహాన్ క్యూ మెథడు, ఈయనేమో నాటుకోళ్ళు, క కంజులు ప్లస్ కొరమీన్ చేప.
ఓకే. అవును. <chuckles>
ఈయన ఆయన ఒకటే చెప్తాడు, పిల్ల కొనుక్కోం గొప్ప కాదు, పిల్లలు పెంచడానికే దానికి సంబంధించిన నాలుగు రెట్లు పైసలు పెట్టాలి, అది ఎట్లా చేయాలో చూసుకోవాలి ఫస్ట్.
ఈయన. ఓకే. హ్మ్. అవును. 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 హ్మ్. సో, దాన్ని మనం మినిమైజ్ చేయగలిగితే గెట్ ఆన్ అయితాం.
ఇప్పుడు ఎవ్వరు కానీ ఏం ఏం చెప్పినా గిట పిల్లని కాస్టే చెప్తున్నాడు, అది ఎంత తింటుంది, దాని అవుట్పుట్ ఎంత పోతుంది, సేల్ ఎంత కమ్మాలి, సేల్ అమ్మితే నీకు ఎంత వస్తుంది
ఓకే. అవును. హ్మ్. అవును. అవును. ఎంతొస్తది? ఆ కాలిక్యులేషన్ ఎవరు చెప్పరు.
చెప్పరు.
అవును.
అదే పెద్ద మైనస్ సార్.
Okay.
రైతులు మోసపోయేది ఆనే సార్.
ఓకే.
నా వర్షన్లో ఏంటంటే రైతులు ప్రజెంట్లా ఉన్నోళ్ళంతా ఆనిముత్యాలే సార్, వజ్రాల లెక్క.
Okay. Okay. <chuckles> ఓకే. <chuckles>
ఎందుకంటే లక్షల పది మందికి వందల పది మంది గిట్ట వస్తలేరు అగ్రికల్చర్ సైడ్ రానికి.
అవును. ఓకే.
ఆ పది మంది గిట్ట లాస్ అయ్యారు అనుకోండి, ఒక్కడు తయారవుతాడు.
హ్మ్.
అప్పుడు ఆ ఒక్కడు ఎన్న ఎంతమందికి, తొంభై తొమ్మిది మందికి తినబెట్టాలి, తినబెట్టగలుగుతాడు?
అవును. సప్లై చేయలేడు గదా! అవును. కరెక్ట్.
ఫెయిల్యూర్.
ఓకే. సో, ఇప్పుడు మీరు ఇదంతా స్టార్ట్ చేసి ఎన్ని రోజులైతుంది?
నేను టూ ఇయర్స్ నుంచి
సో, టూ ఇయర్స్ అనుభవం తర్వాత ఇదే ఫీల్డ్‌లోకి ఇదే పద్ధతిలో రావాలనుకుంటున్న రైతులకు మీరేం చెప్తారు?
సార్.
అంటే ఆర్గానిక్ మెథడ్‌లో గనుక కోళ్ళను పెంచ మనం ఆర్గానిక్ అనంగానే పంటల గురించి వింటాం.
అవును
సో, వీటిని ఇప్పుడు ఈ ఆర్గానిక్ మెథడ్‌లో పెంచుతున్నట్టే వీటిని.
సార్,
సో, మీరేం చెప్తారు రైతులకు? ఇట్లా ఇట్లా రావాలనుకునే వాళ్ళకు?
నేను నేను ఒకటే చెప్తాను సార్, చిక్కు కొనుకం గొప్ప కాదు, దాని మేత గొప్ప.
ఓకే. ఆ! అంతే. <chuckles>
ఇది ముప్పై ఐదు రూపాయలు, అది నాలుగింతలు, అది నూట ఎనభై రూపాయలు.
ఓకే. ఓకే. ఓకే.
ఆ నూట ఎనభై రూపాయలని చూసి ముప్పై ఐదు రూపాయలకు రండి.
హ్మ్. ఓకే. <laughs>
ముప్పై ఐదు రూపాయలను చూసి మిగతా దానికి పోవద్దు, ఆ నూట ఎనభై రూపాయలను చూసి ముప్పై ఐదు రూపాయలకు రండి.
పోవద్దు. ఓకే.
నేను చెప్పేది అది సార్.
ఓకే.
ఫస్ట్ ఇది ప్రిపేర్ చేసుకోవాలి, ఇది ప్రిపేర్ చేసుకున్నాక దీనికి రావాలి.
హ్మ్. దానికి రావాలి. సో, మీరిప్పుడు ఇయన్నీ చేసిన మెథడ్‌ల వల్ల నేచురల్ మెథడ్‌కి పోవడం వల్ల అంటే రెగ్యులర్ ఒక వన్ మంత్‌లో ఈ వెయ్యి కోళ్ల మీద వచ్చే ఖర్చుని ఎంత తగ్గించగలిగారు?
సార్
అంటే
మీరు చెప్తే షాక్ అవుతారు సార్, నేను ఎయిటీ పర్సెంట్ అబ్బా తగ్గించిన సార్.
హ్మ్. తగ్గించిర్రు.
Eighty percent
so, ఒక వంద రూపాయలు ఖర్చయిద్దనుకుంటే మీరు దాన్ని ఇరవైలో చేస్తున్నారు.
ఇరవై రూపాయలు చేస్తున్నా సార్.
ఓకే.
ఇప్పుడు నా దగ్గరనే వండుతున్నాయి సార్, Open fact.
అవును. అవును.
ఒక ఎకరా పొలము మక్కలు పండియాలంటే నాకు పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఖర్చు వస్తుంది సార్.
హ్మ్. ఓకే.
నాకు దాంట్లోకి వెళ్ళి తక్కువలో తక్కువలో ఇరవై క్వింటాల అవుట్ మక్కు వస్తుంది.
మక్కొస్తది. హ్మ్.
నా పొలం నేను ఎవరికి కౌలుకి ఇచ్చేది లేదు, నేను శ్రమ పదిహేను వేల ఖర్చు అవుతుంది.
ఓకే. అవును. అవును. ఓకే.
నాకు ఇరవై టన్నులు వచ్చిన కాడ నాకు ఎంత సార్, పది రూపాయలు లెక్క కేజీ పడ్డట్టే కదా.
కేజీ కూడా.
వడ్లు ఒక పూ ఒక సిక్స్ మంత్స్ ఏమో మా ఇంటికి వడ్లు ఆర్గానిక్ మెథడ్లో, ఇంకో సిక్స్ మంత్స్ ఏమో కోళ్ళకి,
హ్మ్. ఓకే. ఇంటికి. ఓకే. ఓకే. హ్మ్. కోళ్ళకు. <chuckles> అవును.
అవేమో దొడ్డొడ్లు వేస్తా, ఈల్డ్ ఎక్కువ రావాలి, బరువు ఉండాలి అని కాబట్టి క్రష్ చేసేస్తాం కాబట్టి సన్నోట్లేమో మాకేసుకుంటాం.
కొన్ని అది ఎట్లా క్రష్ చేసేస్తారు కాబట్టి. అవును. మీకేసుకుంటారు.
అది కాదు,
సిక్స్ మంత్స్ మీకు, సిక్స్ మంత్స్ కోళ్ళకు. ఓకే.
ఒకసారి మక్క వేస్తాం, ఒకసారి జొన్నలు వేస్తాం.
హ్మ్. ఓకే.
ఈసారి మక్క అయిపోయింది, పోయినసారి మక్క వేసిన ఎండాకాలంలో, ఈసారి జొన్నలు వేయాలి.
అవును. ఓకే. ఓకే. జొన్నలు. సో, ఇయన్నీ మిక్స్ చేసి మీరు
ఎప్పుడు నా దగ్గర స్టాక్ ఒక తక్కువలో తక్కువలో సిక్స్ మంత్స్కి రెడీ ఉంటుంది సార్ ఫీడ్,
రెడీగా ఉంటది ఫీడ్. సో, మీరు బయట్ల నుంచి బ్యాగ్ కొనే అంటే మరి డే చిక్‌లకు ఎట్లా వాడతారు?
అవసరమే లేదు సార్.
డే చిక్ తెచ్చుకుంటారు కదా!
నేను డే చిక్కు తీసుకోను సార్, నేను చేసేదే అది సార్.
తీసుకోరు. ఓకే. డే చిక్ దేరు.
డే చిక్కు తీసుకోను నేను.
ఓకే.
అంటే ఇన్ని రోజుల ఎక్స్పీరియన్స్లో నాకు అర్థమైంది ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఉండొద్దు.
హ్మ్. ఉండొద్దు. సో, వన్ మంత్ చిక్ తెస్తుర్రా?
రిస్క్ ఫ్యాక్టర్ ఎంత ఉంటే అంత ఇంట్రెస్ట్ పోతుంది సార్ మనకు.
ఓకే.
ఒకసారి సక్సెస్ అయినాక దాంట్లో కూడా మనకు వస్తుంది.
హ్మ్.
నేను First forty five days చిక్కు తెచ్చిన, తర్వాత ఏం చేసిన థర్టీ డేస్కి వచ్చిన,
okay. ఓహో! ఓకే. One month.
One మంత్కి వచ్చేసిన, ఇప్పుడు ఎయిటీన్ డేస్.
హుహు. ఎయిటీన్ డేస్ తెస్తున్నారిప్పుడు. ఓకే.
ఎందుకంటే వ్యాక్సినేషన్ వేయడం ఇబ్బందేనా సార్, బ్రూడింగ్ ఇబ్బందేనా సార్?
అవును. ఇబ్బందే. అవును.
ఇప్పుడు మోటాలిటీ పరంగా చూసుకుంటే, దానికి పెట్టిన ఫీడ్ పరంగా చూసుకుంటే, వ్యాక్సిన్ లేసుకం చూస్తే, ఇవన్నీ చూస్తే ఎవరైతే చేసి మనకు సేల్ చేస్తారో వాళ్ళు ఐదు రూపాయలు ఐదు రూపాయలు చూసుకుంటారు సార్ చిక్కు.
అవును. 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 హ్మ్. ఓకే. అంతే. చిక్కులో. సో, మనకది పెద్ద కాదు.
ప్రాబ్లం కాదు, మోటాలిటీ ఉండదు సార్.
హ్మ్. ఉండదు. తక్కువుంటది.
ఇప్పుడు ఒక వెయ్యి కోళ్ళు పిల్లలు ఉన్నాయి సార్, టెన్ పర్సెంట్ మోటాలిటీ వచ్చింది అనుకోండి, మనకి ఇంట్రెస్ట్ పోతుందా లేదా సార్?
అవును. అవును. పోతది.
ఇప్పుడు నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ ఉంది, దాంట్లో నాకు తీసుకొచ్చి ఎయిటీన్ డేస్ చిక్కు తీసుకొచ్చిన, నాకు ఇప్పుడు థర్టీ ఫైవ్ డేస్ ఏమో అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మోటాలిటీ ఎంత ఉంది తెలుసా సార్?
హ్మ్.
త్రీ.
అంతే. ఐదు వందలలో చనిపోయినయి కేవలం మూడే.
అవి గిట ఏంది, నేనేం చేసిన అంటే బైలర్ కోళ్ళు ఉంటాయి కదా సార్, వాటి మీద ఎక్స్పెరిమెంట్ చేద్దాం ఒక ఇరవై కోళ్ళు అని బైలర్ కోళ్ళు ఒక ఇరవై తీసుకొని వచ్చిన ఆ బ్యాచ్ల్ని, అందులో మూడు చచ్చిపోయినాయి.
ఆ! అవును. ఐదు తెచ్చేసిర్రా? ఆహా! అందులో మూడు చనిపోయినాయా?
ఇప్పటి వరకు మన నాటు కూడా ఒకటి చచ్చిపోలేదు, ఒకటే ఒకటి సుస్తుంది, అది కూడా సపరేట్ చేసి పెట్టినాం.
నాటు ఒక్కటి కూడా పోలేదు. హ్మ్. సో, ఈ బ్రీడ్ అంతా కూడా Sonali.
Sonali complete Sonali
Okay. So, ఇవన్నీ కొంచెం మెయింటెనెన్స్ ఆలోచించుకుంటే ఆహ్, మెయింటెనెన్స్ ఖర్చును తగ్గించుకోగలిగితే ఆర్గానిక్ మెథడ్‌లో మనం నాటుకోళ్ళ పెంపకానికి పోవచ్చు.
sir. చాలా ఈజీ సార్, చాలా ఈజీ. అంటే ఇది ఒక రోజుతో తయారయ్యే ఆర్గా ఆర్గానిక్ మెథడ్ అంటేనే వన్ డేలో అయ్యేది కాదు సార్.
హ్మ్. కాదు. అవును. ఓకే.
ఇప్పుడు నేను టూ ఇయర్స్ అని ఎందుకు చెప్తున్నా సార్, మనమే మక్కలు పండించుకున్నాం, మనమే ఒడ్లు పండించుకున్నాం, మనమే జొన్నలు పండించుకున్నాం, ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి కాబట్టే మనం సక్సెస్ కాగలుగుతున్నాం.
అవును. అవును. ఓకే. ఓకే. అవును. ఓకే. సో, ఇప్పుడు మీ ఇంటిగ్రేటెడ్‌లో చేపలున్నాయి, కోళ్ళున్నాయి, కూరగాయలున్నాయంటే అవి వీటి కోసమే ఉన్నారు.
కూర వీటి కోసమే సార్.
వీటి కోసం వేస్తున్నారు. భవిష్యత్తులో కంజు పిట్టలొస్తాయి, ర్యాబిట్ వస్తది.
కంజులు, ర్యాబిట్. అవును సార్, ఈత వనం గిట
సో, ఈతవనం కూడా వస్తది. మీ దగ్గరికి కంజు, ర్యాబిటు, ఈతవనం ఈ మూడు వచ్చినాక మళ్ళీ నన్ను పిలవండి. మళ్ళీ వచ్చి ఒకసారి మీతో మాట్లాడి రైతులకు అవసరమైన మీ అనుభవాన్ని వివరించే ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా Sir.
Thank you Vijay.
Right Right.
Thank you.